జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకుంటున్నాము. ఆనియన్ ముక్కలు ఒకటి తీసుకున్నాము. పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి చాలా కారం ఉంది, మనం ఒక ఐదు తీసుకున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో వేసుకుందాం కడాయిలో. మూడు టమాటాలు మనం కట్ చేసి పెట్టుకుందాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాము, వన్ స్పూను. ఆలుగడ్డ ముక్కలు ఒక రెండు తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తోటకూరని వేసుకుందాము. తోటకూరని శుభ్రంగా కడుక్కొని ఇలా ఒక ఐదు నిమిషాలు పెట్టామనుకోండి, ఐదు నిమిషాలైనా ఒక్క నిమిషమైనా పెట్టామనుకోండి, మట్టి ఏదైనా ఉంటే లోపలికి వెళ్ళిపోతుంది. ఈ తోటకూర శనివారం పూట తినరాదు, మనం ఎప్పుడైనా తినొచ్చు కానీ శనివారం రోజు తినొద్దు. ఇప్పుడు తోటకూర వేసుకుందాం. మనం తోటకూర వేసుకొని కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఎక్కడ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వే వేయట్లేదు, ఎందుకంటే చాలామంది సోమవారం తినరు కదా. మళ్ళీ అదొకటి అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న వాళ్ళు కూడా చాలామంది లేడీస్ తినరు. అందువలన మనం ఈరోజు సింపుల్గా చేస్తున్నాము. మనము కారము చిన్న స్పూన్ వేసుకుంటున్నాము, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా, అందువలన. మనం కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు దొడ్డుప్పు వేసుకుంటున్నాము. మనం మిక్సీ బట్టి ఇలా వేసుకుంటున్నాము. One spoon salt, మనం సాల్ట్ వేసుకున్నాం కదా వన్ స్పూన్. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం, ఎందుకంటే ఆలుగడ్డ ఉడకనీకే. ఒక చిన్న గ్లాస్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము ఉడకనికే. ఫ్రెండ్స్, లాస్ట్కి మూత తీద్దాము. మన తోటకూర ఆలుగడ్డ కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం మంచి స్మెల్ రావాలంటే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కలుపుకుందాము. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాము, ఎందుకంటే స్మెల్ పోకుండా ఉండాలంటే మూత పెట్టుకుందాము. మన రెసిపీ రెడీ అయినట్టే. ఫ్రెండ్స్, మన రెసిపీ రెడీ అయ్యింది. తోటకూర ఆలుగడ్డ రెసిపీ రెడీ అయింది. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ధన్యవాదములు.